హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శివరాత్రిని శివుని భక్తులంతా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నియమనిష్టలతో పూజలు చేస్తారు. పైగా మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. భక్తులు కూడా ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు. శివుని నామస్మరణలో మునిగి తేలుతూ ఉంటారు. శివుని భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని కూడా భావిస్తారు. అంతటి పవిత్రమైన శివరాత్రి గురించి మన పురాణాల్లో ఏ కథలున్నాయో ఆ కథల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించి ఒక లైక్, షేర్ ఇవ్వండి. శివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయటం అనేది అత్యంత పవిత్రమైనదిగా జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తోంది. అందుకే ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినం చేసుకుంటున్నాం. ఉపవాసం చేసి శివ జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. అలాంటి ఈ రోజే శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో దానికి కల పురాణాల్లో ఉన్నటువంటి కథలేంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటిది క్షీరసాగర మథనం. పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం జరిపారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరళాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. అందుకు ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అసురులందరూ కలిపి ఐదు జాముల కాలం ఏకధాటిగా ఆడి పాడుతారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన ఐదు జాముల కాలాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం, జాగరణలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోనే దాచుకోవటం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. రెండవది లింగోద్భవం. నేను గొప్పంటే నేను గొప్పని బ్రహ్మ విష్ణువులు గొడవ పడుతుంటారు. వారి తగువును తీర్చటానికే శివుడు లింగాకారమై మళ్లీ పుట్టిన పర్వదినాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడు మహాలింగాకారంలో ఉద్భవించటానికి వెనుక ఉన్న కథేంటో కూడా ఇప్పుడు చూద్దాం. సకల జీవరాశులు తరతరాలు రాసేది నేనే, సృష్టిని సృష్టించేది నేనే, కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మ అంటుంటే, నువ్వు కూర్చున్న చోటు నుంచి ఎటూ వెళ్ళవు, కాలు కదపకుండా తలరాతలు రాస్తే సరిపోతుందా? లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాలతో పర్యవేక్షిస్తూ పాలించేది నేను, కాబట్టి నేనే గొప్ప అంటూ విష్ణువు. వీరి తగువు ఎంతకీ తెగకపోవటంతో దానిని తీర్చేందుకు మహాశివుడే రంగంలోకి దిగుతాడు. ఒకచోట అగ్నిస్తంభం ఉందని, దాని ఆది అంతములు ఎవరు కనుక్కుంటే వారే గొప్ప, ఇక బయలుదేరండి అని చెప్తాడు శివుడు.
అగ్నిస్తంభం ఆద్యంతాలు తెలుసుకోవటానికి బ్రహ్మ విష్ణువులు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ, అంతం కోసం విష్ణువు బయలుదేరతారు. ఎంత ప్రయత్నించినా దాని అంతం కనుక్కోలేక విష్ణుమూర్తి ఓటమిని అంగీకరించి శివుడి దగ్గరికి బయలుదేరతాడు. దారిలో బ్రహ్మ కామధేనువును మొగలి పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు కనుక్కున్నానని చెప్తాడు. ఇద్దరూ ఒకచోట చేరిన తర్వాత అగ్నిస్తంభం తానేనని, దానికి ఆద్యంతాలు లేవని చెప్తాడు శివుడు. దీంతో తమకంటే శివుడే గొప్పవాడని గ్రహించిన బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుడిని పంచాక్షరీ మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అర్చిస్తారు. వెంటనే శివుడు ప్రత్యక్షమై అన్నీ నేనే, అంతటా నేనే, నన్ను పూజించిన వారికి నా అండ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తాడు. అదే శివరాత్రి. శివుడు లింగరూపంలో ఉద్భవించిన రోజు మాఘమాసం ఆరుద్ర నక్షత్రంలో శివుడు లింగరూపంలో ఉద్భవించాడని భావిస్తారు. నాటి నుంచి ప్రతి మాఘమాస అమావాస్య రోజున మహాశివరాత్రి పర్వదినంగా ఆచరిస్తున్నారు. శివలింగానికి రుద్రాభిషేకం చేసి ఉదయం నుంచి ఉపవాసం జాగరణ చేస్తే అంతా మంచే జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. మరో కథనం కూడా ఉంటుంది. కైలాసంలో పరమేశ్వరుడు నిత్యం తపస్సులో ఉండేవాడు. కైలాసానికి సమీపంలో పర్వతరాజు హిమవంతుడు, అతని భార్య మేనక నివాసం ఉండేవారు. వారి కుమార్తె పార్వతీదేవి. పార్వతీదేవి శివుని ఆరాధించేది. శివుని వివాహం చేసుకోవాలనే నిశ్చయంతో ఉండేది. ఒకరోజు నారద మహర్షి పార్వతీదేవి అభిష్టాన్ని హిమవంతునికి వివరిస్తాడు. అప్పుడు హిమవంతుడు పార్వతీదేవిని శివుని పూజకు పంపుతాడు. ధ్యానంలో ఉన్న శివుని ప్రసన్నం చేసుకోవటానికి పార్వతీదేవి పూజలు చేస్తూ కైలాసంలోనే ఉండేది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమణ చేశాడు. అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. దేవతలందరూ కలత చెంది బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు. తారకాసురుని అంతం శివుడికి జన్మించే కుమారుడి చేతిలో ఉందని తెలిసిన బ్రహ్మదేవుడు శివపార్వతుల వివాహం గురించి తలంచి మన్మధుడిని పిలిపిస్తాడు. మన్మధుడు అతని భార్య రతీదేవి కలిసి శివుని తపస్సు భంగం చేయటానికి వెళతారు. మన్మధుడు బాణాలను శివునిపై విసిరగా తపోభంగం కలిగిన శివుడు ఉగ్రరూపంతో మూడవ కన్ను తెరవగా మన్మధుడు భస్మం చెందుతాడు. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివుడిని కేవలం భక్తితో మాత్రమే ప్రసన్నం చేసుకోగలమని అక్కడి నుంచి బయలుదేరి తాను శివుడిని ప్రసన్నం కోసం తపస్సు చేయటం ప్రారంభిస్తుంది. పార్వతీదేవి తపస్సులో ఉండగా శివుడు ఒక మహర్షి రూపంలో వస్తాడు. అతడు పార్వతితో శివుడు మోసగాడని, అతన్ని నమ్మవద్దని చెబుతాడు. శివుని పరమభక్తురాలైన పార్వతీదేవి ఆ మునిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అప్పుడు ముని శివుడిగా మారి తన భక్తికి మెచ్చానని, తనను వివాహం చేసుకుంటానని చెబుతాడు. సకల దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ సందర్భాన్నే మహాశివరాత్రిగా కూడా చెబుతూ ఉంటారు.
శివరాత్రి పూజను దీక్షగా నిర్వహించాల్సి ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాస దీక్ష మరియు జాగరణలు శివరాత్రి ప్రత్యేకతలు. ఉపవాసం అనగా కేవలం ఒంటిపూట భోజనం మాత్రమే కాదు, భూషణం, సాత్విక ఆహారం తీసుకోవటం, శారీరక మానసిక శౌచలం కలిగి ఉండటం వంటివి ఉండాలి. ప్రదోష వేళ అనగా సూర్యాస్తమం చంద్రోదయానికి మధ్యకాలం నుంచి శివుడికి అభిషేకం, పూజలు, అర్ధరాత్రి లింగోద్భవన సమయం వరకు అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివుడిని భోలాశంకరుడు అంటారు. అంటే భక్తులను తొందరగా కరుణించి వారిని ఆదుకునే దైవంగా శివుడు ప్రసిద్ధి చెందాడు. శివరాత్రి చాలామంది భక్తులకు ఇష్టమైన పండుగగాను శివుడు ఇష్టదైవంగాను నిలిచాడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.